M_NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వ పాలనలో కల్తీ మద్యం విచ్చలవిడిగా అమ్ముతూ అమాయకుల ప్రాణాలు పోతున్న కూటమి నాయకులతో చలనం లేదంటూ కల్తీ మద్యం పరిశ్రమ తరహాలో తయారు చేయటమే కాకుండా బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేస్తూ అక్రమ మార్గమే ధ్యేయంగా కూటమి నాయకుల తీరు ఉందని MANDAPETA మండలం కార్యాలయం వద్ద వైసీపీ నాయకులతో కలిసి ఎంఆర్ఓ తేజేశ్వరరావుకు వినతి పత్రం ఇచ్చిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మీడియాతో అన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యంపై రాష్ట్ర వైసీపీ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు MANDAPETA వైసీపీ కార్యాలయం వద్ద నుంచి MLC Thota Trimurthulu, municipal chairman Pativada Nooka Durgarani, తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తమ నాయకులతో కలిసి ఎంఆర్ఓ తేజేశ్వరరావుకు రాష్ట్రంలో అక్రమ మద్యం బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందించారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి మీడియాతో మాట్లాడారు.
ఏదైతే గత 15-20 రోజులుగా ఈ రాష్ట్రంలో ఎప్పుడు కనీవిని ఎరగనటువంటి విధంగా ఈ అక్రమ కల్తీ మద్యాన్ని ఇండస్ట్రీస్ పెట్టి తయారు చేసి బెల్ట్ షాపుల ద్వారా అమ్మి సొమ్ము చేసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో, ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరిగితే వర్షం కారణంగా మనం ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అయితే ఇక్కడ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అండదండలు లేకుండా ఈ కల్తీ మద్యాన్ని ఏ విధంగా అమ్ముతున్నారు. మన రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతి రాజధాని అయితే దానికి హెడ్ క్వార్టర్ అనేటువంటిది విజయవాడ. విజయవాడ పక్కనే ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తుంటే ఎవరికీ తెలియదని చెప్పడం అనేటువంటిది అది చాలా మోసం. అందరికీ తెలుసున్నటువంటి విషయమే. అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దీంట్లో భాగస్వామ్యంగా వాళ్ళే నడిపిస్తున్నటువంటి ఈ కల్తీ మద్యాన్ని నడుపుతున్నారు కాబట్టి దీన్ని ఎవరో కూడా పట్టుకోకుండా ముందుకు నడిపిస్తున్నారు. అనేక మంది బెల్ట్ షాపుల్లో ఈ కల్తీ మద్యం తాగి చనిపోయినటువంటి సందర్భాలు కూడా చూసాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి ఈరోజు ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి జనార్దన్ అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మా ఫోన్ ఏదో ఎక్కడ ముంబైలో ఎయిర్పోర్ట్లో పోయిందని చెప్పటం అంటే ఎవరిని నమ్మించడం కోసం ఆ ఫోన్ అనేటువంటి తీసుకొస్తే దాంట్లో ఉన్నటువంటి ఇతను ఎవరితోటి మాట్లాడుతున్నాడో, ఏ రకమైనటువంటి వ్యక్తులతో కాంటాక్ట్ చేస్తున్నాడో అన్నీ బయటకు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఆ ఫోన్ కనపట్టలేదని చెప్పడం. ఈవేళ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సాంకేతికతోటి ఆ నెంబర్ మీద, అతను వాడే నెంబర్ మీద ఆ డేటా తీసుకుంటే ఎవరు దొంగలో ఎవరు ప్రోత్సాహంతో నడుస్తుంది అనేటువంటిది అంతా తెలుస్తుంది. మీరు కూడా రికమెండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి లెటర్ పంపించండి. ఎవరు దొంగలో ఎవరు దోషులో, దాంట్లో జోగి రమేష్ ఉన్నాడా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడా, లోకేష్ ఉన్నారా అనేటువంటిది అన్నీ బయటకు వస్తాయి దాంట్లోని. అది చేయమంటే మీరు అది అయితే 10 సంవత్సరాలు పడుతుంది అనేటువంటి చెప్పడం అనేటువంటిది మీ తప్పుడు విధానం కప్పుచ్చుకునేటువంటి ప్రయత్నం. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సిబిఐ విచారణకి ఆదేశాలు ఇవ్వండి. అంతేగాని సిట్టేసి ఆ సిట్టు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు దాంట్లో ఉంటారు, మీరు ఏం చెప్తే అది రాస్తారు, మీరు ఏం చెప్తే అది ఇస్తారు ఆ రిపోర్టు. అటువంటి వ్యక్తులు వేసుకుని ఇవాళ జోగి రమేష్ని తెర మీద తీసుకొచ్చారు, రేపు ఇంకెవరిని తెర మీద తీసుకొస్తారో చూడాలి. మీ అంటే ఇది ఒక ప్రజల దృష్టి మళ్లించడానికి, ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గమైనటువంటి చర్యని ప్రజలందరూ కూడా ఇంత దుర్మార్గంగా మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారా మరి అనేటువంటిది చూస్తున్నారు. కాబట్టి ఈ కల్తీ మద్యాన్ని అరికట్టేటువంటి బాధ్యత నుంచి తప్పుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రజల దృష్టి మళ్లించడం కోసం సిట్టనో ఇంకోటనో ఇంకోటనో చేస్తున్నారు. తప్పనిసరిగా సిబిఐ విచారణ జరగాలని చెప్పేసి మా ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేస్తాం.
రోజున మా పార్టీ పిలుపు మేరకు ఇప్పుడు జరుగుతున్న మద్యం కుంభకోణంలో ఏంటంటే, ప్రత్యేకించి మద్యం తయారు చేయడానికి ఒక ఇండస్ట్రీ పెట్టేసుకుని ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులకి సరఫరా చేస్తున్నారని చెప్పే విషయం అందరికీ తెలిసిందే. కానీ దీన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల మార్గాలు ఎదుగుతా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి ఉన్నదే, ఇదేదో జోగి రమేష్ గారు చేశారు, ఆయన చేయించారు అని చెప్పి ఆరోపణలు చేస్తా, ప్రత్యారోపణలు చేస్తా, ఎదురుదాడులు చేస్తా ఈ ప్రభుత్వం తన దుర్మార్గాన్ని బయట పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆఫ్రికాలో జనార్దన్ రావు అన్న అతను 4 ఇండస్ట్రీలు ఇటువంటి నడుపుతా అది ఎక్కడ ఎలా చేయాలో నేర్చుకుని ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి 2 చోట్ల 3 చోట్ల ఇంకా ఎన్ని చోట్ల దొరికితే కూడా తెలీదు, ప్రత్యేకించి చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద పెట్టుకుని ఆ సరఫరా చేత అతనికి బార్లు కూడా ఉన్నాయి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినాయి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయం. గత కొద్ది రోజులుగా మన పేపర్లో అది చూస్తూ ఉన్నాం. ఆఖరికి తిరిగి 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 ఆఫ్రికాలో నుంచి మొదలైందని చెప్పి ఆఫ్రికా నుంచి వచ్చిన ఆయన్ని నిన్న అరెస్ట్ చేసి అతని ఫోన్ పోయిందని చెప్పి ఏంటంటే ఈ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నారో అతని ఇంటికే డబ్బులు వెళ్ళి అతనే పంచిపెట్టారని చెప్పి అన్ని పేపర్లో రాశారు. మీరు అందరూ చూసే ఉంటారు. అతనే అందరికీ పంచిపెట్టడం, వాటాదారులు అందరికీ పంచిపెట్టడం, అతని దగ్గర చేరటం, జయచంద్రారెడ్డి అన్న ఆయన దగ్గరికి ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కింద పోటీ చేసి ఓడిపోవటం అందరికీ తెలుసు. కానీ ఒక సస్పెండ్ తోటి ఊరుకుని సిట్ ఏర్పాటు చేసి దీన్ని నత్తనడక నడిపించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందని చెప్పి దీన్ని నివారించడం కోసం మా పార్టీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపంలో తీసుకెళ్తామని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
MANDAPETA నియోజకవర్గం కోరుమిల్లి గ్రామంలో మళ్లీ మొదలైన చర్చి వివాదం. మండల స్థాయి అధికారులు, స్థానిక నాయకులు తెర వెనుక రాజకీయాలతో కోరుమిల్లి గ్రామంలో చర్చి వివాదం మళ్లీ మొదటికొచ్చింది. గ్రామంలో మదర్ తెరీసా ప్రైవేటు పాఠశాల ఆవరణలో చర్చి నిర్వహించడం పట్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద హిందూ పరిరక్షణ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. గతంలో జరిగిన వివాదంతో ఇంతకు ముందు సంబంధిత చర్చి యజమానికి వారం రోజుల్లోపు వాటికి సంబంధించిన పత్రాలు చూపాలని పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మండల విద్యాశాఖ, రెవెన్యూ, పోలీస్ శాఖలకు సంబంధించిన అధికారులు, చర్చి నిర్వాహకులు, క్రైస్తవ సంఘ పెద్దలతో చర్చి విషయంపై చర్చలు జరిపారు. ఈ నెల 12వ తేదీ ఆదివారం మదర్ తెరిసా స్కూల్ వద్ద క్రైస్తవ ప్రార్థనలు చేస్తున్నారని విషయం తెలుసుకున్న గ్రామస్తులు కొంతమంది అక్కడికి వెళ్లి అడగ్గా ఇరు మతాల వారి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఈ విషయంపై వారు పంచాయతీ కార్యదర్శికి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారు. చర్చిని తొలగించాలంటే గ్రామంలో హిందూ దేవాలయాలు అన్ని కూడా తొలగించాలని చర్చి నిర్వాహకులు అన్నట్లు హిందూ పరిరక్షణ సభ్యులు మీడియాకు తెలిపారు. పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు హిందూ మత సంఘ పెద్దలిచ్చిన ఫిర్యాదు మేరకు అంగర పోలీసులకు సమాచారం ఇచ్చారు. శాంతి భద్రతలకు ఎటువంటి మత ఘర్షణలు జరగకుండా ఉండేందుకు అంగర పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
మాది పెద్దగురిమి గ్రామంలో, తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరం మండలం పెద్దగురిమి గ్రామంలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న స్కూలు, చర్చి కలిపి నడిపిస్తున్నారండి. దానిపై మన హిందూ పరిషత్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసి ఇది మంచి పద్ధతి కాదు, చర్చి వేరేగా స్కూల్ వేరేగా పెట్టుకోమని చెప్పారండి. అయినా సరే వారు వినకపోయేసరికి ఆగస్టు 28వ తారీఖున గ్రామ పంచాయతీ వద్ద పెద్ద మీటింగ్ పెట్టి మన జిల్లా ఎస్పీగా మన కాకినాడ రూరల్ MANDAPETA ఎస్పీ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చారండి. వచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని పంచాయతీ సెక్రటరీ అడగ్గా వాళ్ళు ఏం చేశారు చెప్పారంటే, 1 తారీఖు కల్లా మీరు చర్చి ఖాళీ చేసేయాలి, లేదా మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ తెచ్చుకోమన్నారండి. మన పంచాయతీ సెక్రటరీ గారు వెళ్ళి చర్చి దగ్గరికి వెళ్ళి నోటీస్ కూడా అంటించారండి. దాంతో వివాదం సర్ది మరిగింది అనుకున్నామని మేము మాకు చర్చి వాళ్ళు ఇబ్బంది ఏం లేదండి, కానీ స్కూలు చర్చి వేరువేరుగా పెట్టాలని, చర్చి రెండు ఒక చోట ఉండకూడదు అని మేము అనుకున్నామండి. ఎందుకంటే ఇది సమాజానికి మంచిది కాదని పద్ధతి, మంచి పద్ధతి కాదండి. చర్చి స్కూల్ ఉండకూడదండి.
దాని మీద మేము పోరాటం చేస్తామండి. నిన్న ఆదివారం వాళ్ళు పాస్టర్ గారు చర్చికి మొత్తం మిగతా చర్చి నుంచి కూడా పాస్టర్ని తీసుకొచ్చి వాళ్ళని బయట మనుషులు కూడా తీసుకొచ్చి చర్చి నిర్వహిస్తున్నారండి. మేము మామూలుగా అసలు ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళామండి. చూద్దాం సరే ఫోటో తీసుకుందాం, రేపనో డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే మనకు ప్రూఫ్ చూపించాలి కదా అని వెళ్ళామండి. మేము చర్చి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు పైనుంచి వచ్చారండి. వచ్చి మేము మాట్లాడుతున్నామండి, మీరు ఏ రూల్స్ లేకుండా పెడితే ఎలాగండి, మీకు పర్మిషన్ కూడా లేవు, పంచాయతీ పర్మిషన్ లేదు, మీరు చర్చి బిల్డింగ్లో ఇంటి పన్ను కట్టి మరీ చర్చి బిల్డింగ్ నడుపుతున్నారు, స్కూల్ నడుపుతున్నారు, అనధికారికంగానే ఇది మంచి పద్ధతి కాదు కదండి మేము అడుగుతున్నామండి. ఇలాగా వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ మనుషులతోటి వాళ్ళ బంధువులతోటి మాపై దులసుపసలాడి దాడి చేయడానికి ప్రయత్నించారండి. సరే మేము వెళ్ళిపోదామని మా బైక్ దగ్గరకు వస్తుంటే మా బైక్ చుట్టుముట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి వ్యక్తిగత హననం చేశారండి. అంటే రెచ్చగొట్టే విధంగా మాట్లాడారండి. మేము ఎంతో సమయానికి వెళ్ళి మా ఫోటో తీసుకొచ్చేద్దామని అనుకుంటే మమ్మల్ని కూడా వాళ్ళు ట్రాప్ చేసి మాకు ప్రశాంతత లేకుండా ఆ వాతావరణం అంతా పొల్యూట్ చేశారండి. దీనికి కారకులైన చర్చి ఫాదర్ సత్యనాగేశ్వరరావు గారు, ఆయన పైన ఆ తమ్ముడు గారి పైన తగిన చర్యలు తీసుకోవాలని పంచాయతీ సెక్రటరీ వారికి మేము వినతిపత్రం అందించామండి. చర్చి నడుపుతున్న పాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళ మనుషులు పెట్టించి మీరు హిందూ దేవాలయం తీసేయండి, మీ గుళ్ళు తీసేయండి, మా చర్చిలో ఎందుకు వస్తున్నారు, మీ దేవాలయం పీకేయాలి అని మా మీద విపరీతమైన పరుష పదార్థాలతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా మీద అరెస్ట్ చేశారండి. దీనికి పంచాయతీ వారు కూడా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మరి మా గ్రామంలో సహోదరులకైన వాతావరణం నెలకొల్పి వారు నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించే చర్చిని, స్కూల్ని కూడా అక్కడి నుంచి తీసి తరలించి వలసిందిగా అధికారులకు మా పంచాయతీ సెక్రటరీ గారికి కోరుతున్నామండి.
నమస్కారం అండి. నేను కోరుమిల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా సుమారు 3 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాను. ఈ గ్రామంలో గత 29/8/25న ఈ హిందూ ధర్మ పరిరక్షత వాళ్ళు మన గ్రామానికి వచ్చి మన గ్రామంలో అనధికారికంగా ఈ మదర్ తెరీసా స్కూల్ నందు చర్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఆ స్కూల్లో చర్చి పెట్టడానికి వీలు లేదని వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఆ సమయంలో మేము గ్రామ పంచాయతీ ద్వారా మన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన తర్వాత వారు నోటీస్కి రిప్లై ఇచ్చి వాళ్ళు ఏ విధమైన నేను చర్యలు చేయట్లేదంటే నేను స్కూల్ ఒకటే పెడతానని చెప్పి మనం చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత నిన్న సడన్గా మళ్ళీ గ్రామంలో మళ్ళీ చర్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిసింది. ఆ తెలియనప్పుడు ఆ గ్రామస్తులు కొంతమంది వాళ్ళు వెళ్ళి నిలదీయగా మళ్ళీ వాళ్ళ మీద కొంచెం వాళ్ళకైనా వీళ్ళకి మధ్య ఘర్షణ వాతావరణం జరిగిందని వాళ్ళు వచ్చి నాకు ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ ఫిర్యాదు కూడా ఇవాళ తీసుకుని ఈ ఫిర్యాదుని నా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి వాళ్ళకి మరియు మన అంగర్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా రిపోర్ట్ చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
MANDAPETA నియోజకవర్గంలో ఏదో అక్రమ మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆరోపణలు చేయడం అర్థరహితమని, నియోజకవర్గంలో అక్రమ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని అంటున్న వాటిని ఎమ్మెల్సీ తోట అడ్డుకోవాలి కదా అని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తమ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట తీరును దుయ్యబట్టారు. రాష్ట్రంలో అక్రమ మద్యం తయారీదారులను పట్టుకున్నదే తమ కూటమి ప్రభుత్వమని, అక్రమ మద్యం గుట్టురట్టు చేసేందుకు ప్రభుత్వం విచారణ వేగవంతం చేసిందన్నారు. ఈ అక్రమ మద్యం తయారీల కుట్రలో వైసీపీ నాయకుల ప్రమేయం ఉందని, విచారణలో అవన్నీ బహిర్గతమవుతాయన్నారు.
నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వారు ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం, అందులో భాగంగానే గౌరవ శ్రీ తోట త్రిమూర్తులు గారు శాసనమండలి సభ్యులు కొన్ని మరి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని లేని విషయాల్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఏమంటున్నారంటే, ఈ కల్తీ మద్యం వల్ల అనేక అనేక వేల మంది ప్రాణాలు వాళ్ళు కోల్పోతున్నారు. ఈ ప్రభుత్వం దీంట్లో పూర్తిగా బాధ్యత, దీంట్లో భాగం ఉంది, తెలుగుదేశం నాయకులే చేస్తున్నారని చెప్పని. మరి ఇక్కడ ఆయన ఒక ప్రశ్న సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకులుగా మరి MANDAPETA నియోజకవర్గాన్ని మీరు వ్యవహరిస్తున్నారు. మరి MANDAPETA నియోజకవర్గంలో కల్తీ మద్యం ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మరి ఎక్కడికెక్కడ అడ్డుకోవాలిగా, ఎక్కడికెక్కడే దాన్ని మరి జిల్లా కలెక్టర్ గారి దృష్టికో లేదా మన అధికార దృష్టికో తీసుకొచ్చి, లేదా అక్కడ మీరు నిరసన కార్యక్రమం చేపట్టాలిగా. అంటే మీ నాయకుడు ఏదో పైనుంచి చేయమంటే మీరు ఏదో మా తోలుబొమ్మలాగా వాళ్ళు చెప్పింది చేయడం అనేది కూడా మీరు కూడా సీనియర్ నాయకులు, ఇది మీకు కూడా కరెక్ట్ కాదేమో నేను అనుకుంటా ఉన్నాను. మరి ఒక పక్కనైతే మరి ఈవేళ సాక్షి స్క్రోలింగ్, శ్రీ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సాక్షి స్క్రోలింగ్, ఆయన ఏమంటారు, నకిలీ మద్యం తయారీలో టీడీపీ నేతల పాత్ర ఉంది, చిత్తూరు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వరకు కల్తీ మద్యం అంటే. మరి మీ సాక్షిలోనే మరి మన తూర్పుగోదావరి జిల్లా గురించి కానీ కోనసీమ జిల్లా గురించి ఎక్కడ రాయట్లేదే. అంటే మీరు రాసారా రాయలేదని కాదు, ఇక్కడ ముఖ్యంగా కల్తీ మద్యం అనేది మీ హయాంలో మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మీరు కలిపి మీరందరూ చేసిన పాపం. ఆ పాప ఫలితంగానే వేలాది మంది మరణాలు సంభవించినాయి. మరి ఆ వేళ అనేక మంది హాస్పిటల్ పాలయ్యారు, అది మీ అందరికీ తెలుసు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా మరి డిజిటల్ కరెన్సీ అంటే క్యాష్ తీసుకోకూడదు, ఆన్లైన్ పేమెంట్ అంటే మీరు మాత్రం పూర్తిగా క్యాష్ కడితేనే మేము డెలివరీ ఇస్తాం మందు అని చెప్పి మీరు ప్రభుత్వ దుకాణాలు ఓపెన్ చేసి ఏ రకంగా దోపిడీ చేసి మరి ధన మాన ప్రాణాలని మనం మనుషుల యొక్క ప్రాణాలని ఏ రకంగా మీరు మరి హరించారో అందరికీ తెలుసు. కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడి మరి అన్నీ కూడా మీ కింద పెట్టుకుని ఈవేళ మీరు ఏదో ఈ అభివృద్ధి జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి సహించలేక ఓ పక్కన చూస్తే ఇండియాలోనే మరి గూగుల్ ఈ ఏఐలో మొట్టమొదటి స్థానం రావడానికి అంటే మీకు ఎన్ని చూడలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క చేస్తున్న అభివృద్ధిని కానీ ఈ యొక్క సంక్షేమం కానీ మీరు భరించలేకపోతున్నారు. భరించలేక రకరకాలుగా మీ నాయకుడు ఆయన అక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు ఇక్కడ ఉండి ఆయన చెప్పిన దానికల్లా తందాన తాన తందాన అంటున్నారు తప్ప వాస్తవం మాత్రం మీరు ఎక్కడ పట్టించుకోవట్లేదు. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, MANDAPETA నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా కల్తీ మద్యం ఉంటే వీళ్ళు ఆపండి, మేము కూడా మీకు సహకరిస్తాం, ఎంక్వైరీ చేస్తాం. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడికెక్కడ పూర్తి ఎంక్వైరీ చేస్తూ ఈవేళ దీన్ని బయటికి తీసుకొచ్చిందా రాష్ట్ర ప్రభుత్వం. అందులో మీ నాయకుల యొక్క పాత్ర ఉందని చెప్పి రుజువులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనకి ఎంక్వైరీ అవుతుంది కాబట్టి నేను దాని గురించి నేను మాట్లాడను. ఏ పార్టీ నాయకుడు ఏ నాయకుడు ఉన్నా కూడా ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుని దాని మీద సరైన దశ దిశ నిర్ణయిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇక రెండో విషయం, మరి చాలా దురదృష్టం రాయవరం మరి వేళ మనం కొమరపాలెం సంబంధించినటువంటి మరి అది ఒక ప్రమాదం జరిగింది బాణసంచ. దీనికి వెంటనే హోమ్ మినిస్టర్ గారికి వచ్చి స్పందించారు, వచ్చారు, చూశారు, అన్నీ చేశారు. మరి ఎక్స్గ్రేషియో ప్రకటించలేదంటే చేయాలి, కాదని ఎవరాను. కానీ దీని ఒక నిపుణుల కమిటీ అని వేశారు. మనం ఎవరైతే municipal administration principal secretary Shri Suresh Kumar గారు వారిని, ఒక ఐజీ స్థాయి అధికారిని వేరే డిపార్ట్మెంట్ వేరే మన ఏలూరు మన ఏది సంబంధం మనకు కమిటీ వేశారు. బహుశా బుధవారం అంటే రేపు, బహుశా అంటే బుధవారం అంటే రేపు వస్తారు, తప్పితే ఎల్లుండి వస్తారు. వచ్చి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా ఎక్స్గ్రేషియో ఆఫ్ చేయడం జరిగింది. ఏదైనా సామాన్య కుటుంబాలకే న్యాయం జరిపే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరి దీన్ని ఎక్కడ మనం రాజకీయం చేయనవసరం లేదు. ఎంచేతంటే ఆ వేళ మనకి ఏదైతే మనకి ఈ ఒక రాయవరం సంఘటన జరిగిందో 29వ తారీఖున అధికారులు అందరూ కూడా మనం ఒక వెళ్ళడం, చూడడం, జిల్లా కలెక్టర్ గారితో సహా అందరూ కూడా అన్ని రూల్స్ ఉన్నందువల్లే మరి వాళ్ళకి అన్ని యాక్ట్ అంటే దైవాధీనం జరిగింది. అంటే చాలా దురదృష్టకరం, ఒక అది పొరపాటుని జరిగిన సంఘటన కాబట్టి దీంట్లో ఎక్కడ కూడా మానవ తప్పిదం లేదు. యాదృచ్ఛిక సంఘటన కిందే అది అయింది. అయినా కూడా ఎక్స్పర్ట్ కమిటీ వచ్చిన తర్వాత అది పూర్తిగా మనకి అన్ని రకాలుగా కూడా మనకి ఆ విషయాలు వస్తాయి. ఖచ్చితంగా ఆ బాధితుల్ని కాపాడే బాధ్యత వాళ్ళని వాళ్ళు అన్ని రకాలుగా కూడా ఆదుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
MANDAPETA పట్టణం రావులపేట శివారు జాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి 12వ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు దాతలు భక్తుల సహకారంతో ఘనంగా పూర్తి చేసిన కమిటీ సభ్యులు. శరన్నవరాత్రి ఉత్సవాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు అమ్మవారి ఆలయం వద్ద సుమారు 4000 మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చండ్రు శ్రీవరప్రకాష్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కమిటీ సభ్యులకు కలిసి అన్న సమారాధన ప్రారంభించారు.